ఆ,
పాలు విరిగిపోయినాయి.
పాలు ఇరిగిపోయినాయా?
ఆ.
నాకు కోవా తినాలనుంది, కోవా చేసి పెట్టవా?
ఏంది ఇది? బజార్కి వెళ్ళి మా అత్తయ్య గారితో మంచిగా షాపింగ్ చేయాలనుకుంటే మొత్తం చెడగొట్టేలాగున్నారే. పాలకోవా చేయాలంటే అందులో పందారు ఉండాలి కదండి.
పంచదారేగా, తెస్తానమ్మా.
ఎలాగో బజార్కి వెళ్తున్నారు కదండి, ఒక సొరకాయ కూడా తీసుకొని రండి, సొరకాయ హల్వా చేసుకుందాం. అలాగే జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు అన్నీ తీసుకొచ్చారనుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇదేంది నాకే వేస్తున్నా? ఆ, తెస్తానమ్మా, నువ్వు ఏం చెప్పినా తెస్తా. కోవా తినాలి కదా.
బజార్కి వెళ్తున్నారు కదండి, స్వీట్ అప్పుడు తింటే ఏం బాగుంటుంది?